Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో day to day job updates, permanent jobs, contract jobs, ఏమన్నా టెక్నికల్, నాన్ టెక్నికల్ అన్ని ఫీల్డ్కి సంబంధించిన జాబ్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ఎవరైనా జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వాళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ ఉంటుందని చెప్పి అంటూ నేనైతే హామీ ఇస్తున్నాను. అండ్ ఎలాంటి రిజల్ట్స్ కూడా, రిజల్ట్స్, అడ్మిట్ కార్డ్స్ అన్నిటికి సంబంధించి మన ఛానల్లో అయితే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఈరోజు మనకు నిన్న ఎస్ఎస్సి నుంచి multi tasking staff recruitment notification అయితే రిలీజ్ అయింది. దాని యొక్క డీటెయిల్డ్ వేకెన్సీస్, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని డీటెయిల్డ్ నోటిఫికేషన్ చూసుకుందాం. అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఫస్టే ఇంపార్టెంట్ నోటీస్లో మనకు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. డేట్స్ ఫర్ ఆన్లైన్ సబ్మిషన్ వచ్చేసరికి జూన్ ట్వంటీ సెవెంత్ నుంచి అయితే స్టార్ట్ అయింది. అండ్ ఎండ్ డేట్ వచ్చేసరికి July thirty first. Last date for making online fee payment first August. Window for application form correction వచ్చేసరికి మనకు ఆగస్ట్ సిక్స్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు అయితే ఇచ్చారు. అండ్ సిబిటీ వచ్చేసరికి మనకు అక్టోబర్ నవంబర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు డీటెయిల్ వేకెన్సీలోకి వెళ్దాం, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటని. ఇప్పుడు మనకు టెంటేటివ్ వేకెన్సీస్ అయితే ఎంటీఎస్ సంబంధించి four thousand eight hundred eighty seven పోస్టులు ఉన్నాయి. హవాల్దార్ అండ్ సిబిఐసి అండ్ సిబిఎన్ వచ్చేసరికి త్రీ ఫోర్ త్రీ నైన్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు వెబ్సైట్లో ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది, ఇవి టెంటేటివ్ వేకెన్సీస్. వేకెన్సీస్ ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు అంటారు, కానీ మ్యాక్సిమం ఇంక్రీజే అవుతున్నాయి. మనం రీసెంట్గా జీడీ చూసుకుంటే ఫార్టీ సిక్స్ థౌజండ్కి వేకెన్సీస్ అయితే ఇంక్రీజ్ అయినాయి. అలాగే ఏఎల్పి చూసుకున్నా మనకు ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ దాకా అయితే ఏఎల్పి ఇంక్రీజ్ అయ్యాయి. సో అలా దీంట్లో కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అనెక్జర్లో వీళ్ళ డీటెయిల్డ్ వేకెన్సీస్ ఏ ఎలా ఉన్నాయి, ఏ కేటగిరీ ఎలా ఉన్నాయని చెప్పి ఇక్కడ అనెక్జర్లో ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు age limit crucial date వీళ్ళు కన్సిడర్ చేస్తుంది ఆగస్ట్ ఫస్ట్ అయితే క్రూషియల్ డేట్ కన్సిడర్ చేస్తున్నారు. ఈ డేట్ లోపు వీళ్ళు అడిగే ఎలిజిబిలిటీస్ ఏ ఉన్నా కానీ, ఏజ్ లిమిట్స్ కానీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ ఈ డేట్కి అయితే ఫుల్ఫిల్ అయి ఉండాలి. And age relaxations as per government norms ఎప్పుడు ఫాలో అయ్యేది ఒకసారి చూసుకోండి.
ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చాలామంది ఇంకా కొత్త వెబ్సైట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదట. Response to this notice and have not generated their one time registration. So కొత్త వెబ్సైట్లోకి వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. కొత్త వెబ్సైట్ వచ్చేసరికి S S C dot G O V dot in. దీనిలో అయితే వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోండి. అండ్ మనకు రీసెంట్గా ఫేజ్ ట్వెల్వ్ నుంచి అయితే ఈ కొత్త వెబ్సైట్ నుంచే మనకు నోటిఫికేషన్స్ అనేటివి ఆన్లైన్ అప్లై చేసుకోవడం అన్నీ కొత్త వెబ్సైట్ నుంచే జరుగుతున్నాయి. సో క్యాండిడేట్స్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ వెబ్సైట్ కొత్త వెబ్సైట్ నుంచి మీరైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ మనకు అనెక్షర్ త్రీలో ఇవ్వడం జరిగింది, ఎలా చేసుకోవాలి అనేది. అండ్ మేజర్గా ఇప్పుడు మనకు అప్లై చేసే దాంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే photo photo live photo capture చేయాలి కాబట్టి ఈ వెబ్సైట్ నుంచి ఒకవేళ అవ్వకపోతే వీళ్ళ యొక్క యాప్ ఉంది, my SSC app అని చెప్పి, my SSC అని చెప్పి ఆ యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఆ యాప్లో మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ చేస్తారో దాన్ని యూజ్ చేసుకొని, రిజిస్ట్రేషన్ నెంబర్ యూజ్ చేసుకొని, మీ పాస్వర్డ్ యూజ్ చేసుకొని మీరైతే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత అక్కడ కరెంట్ రిక్రూట్మెంట్స్ ఏవేవైతే జరుగుతున్నాయో వాటికి సంబంధించి హైలైట్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. సో అక్కడ మీరు వెళ్ళి క్లిక్ చేస్తే అక్కడ మీరు ఆ యాప్ నుంచి అయితే ఫోటో తీసుకోవచ్చు. అదే అదే ఫోటో మనకి ఇక్కడ వెబ్సైట్లో కూడా జనరేట్ అయిపోతుంది. సో ఫోటోకి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలా చేయాలి ఏందనేది కామెంట్లో మెన్షన్ చేయండి, చెప్తాను వాళ్ళకి. And application fee application fee వచ్చేసరికి జనరల్ క్యాండిడేట్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది. S C S T womens, P W D, ex servicemen వాళ్ళకైతే ఫీజు అయితే లేదు. అండ్ ఇప్పుడు డీటెయిల్డ్గా మనం centres of examinations as per ఇప్పుడు మనం ఎస్ఎస్సి కంటిన్యూ రాస్తూనే ఉన్నాం కాబట్టి ఏ రీజియన్కి సంబంధించి ఆ రీజియన్లో మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు మన సౌత్లో చూసుకున్నట్టయితే మన సౌత్కి ఏపీలో అయితే చీరాల ఉంది, గుంటూరు ఉంది, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, విశాఖపట్నం. అండ్ ఇటు చూసుకున్నట్టయితే తెలంగాణలో హైదరాబాద్ ఉంది, కరీంనగర్ ఉంది, వరంగల్ ఉంది. సో తెలుగు స్టేట్స్కి అయితే ఇన్నిగానే ఉన్నాయి. అండ్ రెగ్యులర్గా మనం ఎస్ఎస్సి ఇస్తూనే ఉన్నాం కాబట్టి వాళ్ళు maximum Ion digital zones, online centres వీటికే రెగ్యులర్గా మనకు ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ మెన్షన్ చేసిన సిటీస్లో. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే మనకు ఎంటీఎస్కి అయితే సిబిటీ కండక్ట్ చేస్తారు. అండ్ హవల్దార్కి అయితే ఫిజికల్ సిబిటీతో పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది హవాల్దార్ పోస్ట్కి అయితే. ఎంటీఎస్కి అయితే ఓన్లీ సిబిటీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ సిబిటీ కూడా మనకు Hindi, English and thirteen other regional లాంగ్వేజెస్లో conduct చేయడం జరుగుతుంది. దీంట్లో తెలుగు కూడా ఉంది. సో మీరు ఆప్ట్ చేసుకోవచ్చు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే నాకు ఎగ్జామినేషన్ తెలుగులో కావాలా ఇంగ్లీష్లో కావాలా అనేది మీరు చూజ్ చేసుకోవచ్చు. And schedule of examination indicated notice tentative. Okay, schedule of examination కూడా టెంటేటివ్. ఏది అంటే యాజ్ పర్ ఏదన్నా వాళ్ళు మెన్షన్ చేసింది అక్టోబర్ నవంబర్లో ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పి, కానీ ఏదన్నా ప్రాబ్లం వల్ల ఇది కూడా డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రీపోన్ అవ్వవు, మ్యాక్సిమం పోస్ట్పోన్ మాత్రమే అవుతాయి. And there shall be no provision for re evaluation rechecking of the scores. Okay, and ఇప్పుడు మన ప్యాటర్న్ చూసుకుందాం, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉందనేది సిబిటీది. Section one numerical and numerical mathematical ability, reasoning ability, twenty questions sixty marks, అంటే ఒక క్వశ్చన్కి త్రీ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెక్షన్ టూలో general awareness twenty five questions seventy five marks, English language and comprehensive comprehension twenty five questions seventy five marks, ఇది కూడా వన్ క్వశ్చన్కి త్రీ మార్క్స్. అండ్ ఇక్కడ టైం చూసుకున్నట్టే సెక్షన్ సెషన్ వన్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది అండ్ సెషన్ టూకి కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంది. టోటల్ వన్ నైంటీ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఇస్తున్నారు. క్వశ్చన్స్ వచ్చేసరికి fifty, ninety questions, ninety questions ninety minutes. Paper pattern అయితే చేంజ్ అయింది. ఇప్పుడు టోటల్ టోటల్ మార్క్స్ చూసుకున్నట్టయితే ఇవి వన్ ఫిఫ్టీ, ఇవి one twenty, total two seventy. Two seventy మార్క్స్కి అయితే మనం నైంటీ మినిట్స్లో ఎగ్జామ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇండికేటివ్ సిలబస్ కూడా ఇచ్చే ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. ఎవరైనా కొత్తగా అటెంప్ట్ చేసే వాళ్ళకైతే ఇది ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. Numerical and math mathematical ability, reasoning ability, general అవేర్నెస్కి and English language and comprehension. And ఎవరైతే హవాల్దార్ పోస్ట్ కండ హవాల్దార్ పోస్ట్ అప్లై చేస్తారో in C B I C and C B N following P E T or P S T standards, ఇవైతే మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఇవైతే కండక్ట్ చేయడం జరిగింది. Walking sixteen hundred meters walk చేయాలి ఫిఫ్టీన్ మినిట్స్లో మేల్, ఫీమేల్ అయితే వన్ కిలోమీటర్ వాక్ చేయాలి ట్వంటీ మినిట్స్లో. రన్నింగ్ అయితే లేదు. అండ్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ చూసుకున్నట్టయితే మనకు మన ఫిజిక్ సంబంధించింది ఇది. హైట్ వచ్చేసరికి one fifty seven point five centimeters, relaxable by five centimeters in the case of ఈ ట్రైబ్స్ ఏవైతే ఇక్కడ ఏరియాస్ మెన్షన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే relaxable by five centimeters. Chest వచ్చేసి eighty seven eighty one centimeters and వీళ్ళకు ఎక్స్పెన్షన్ మినిమం ఫైవ్.
Full expanded with minimum expansion of five centimeters అయితే ఎక్స్పాన్షన్ ఉండాలి. చెస్ట్లో ఫీమేల్కి వచ్చేసరికి మనకు one fifty two centimeters, relaxable by two point five centimeters for Garhwalis, Assamese, Gorkhas and members of S Ts. And weight వచ్చేసి ఫార్టీ ఎయిట్ కేజెస్ అయితే ఉండాలి female, relaxable by two kgs. ఇక్కడ మెన్షన్ చేసిన వాళ్ళకి టూ కేజెస్ అయితే రిలాక్సబుల్. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు డీటెయిల్ వేకెన్సీ చూసుకుందాం. ఇలా ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి మీరు చూసుకోండి. అండ్ దీంట్లో మెయిన్గా మనం అప్లై చేసేటప్పుడు మెయిన్ ఫేజ్ ఇది preference of post cum states or unit territories of C C S exercised by the candidates in online application form will be treated as final. So మీరు అప్లై చేసేటప్పుడు ఏదైతే ఆర్డర్ ప్రిఫరెన్స్ ఇస్తారో అదే ఫైనల్ అయిపోతుంది. Change in prefere preference of post cum states అయితే తర్వాత మీరు చేంజ్ చేయడానికి రిక్వెస్ట్ చేసుకోవడానికి అయితే లేదు. సో మీరు అప్లై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. రీజియన్ ఏ ఏ ఏరియాలో పెట్టుకుంటున్నారు ఏందనేది, అండ్ పెట్టుకునే విధానం కూడా, ఆప్షన్స్ పెట్టుకునే విధానం కూడా మీకు నంబరింగ్ ఉంటుంది. ఆ నంబరింగ్ బట్టి మీరు చూజ్ చేసుకొని పెట్టేయాలి. దాని తర్వాత అంతా ఎక్స్ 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 అని ఆ బాక్సెస్ ఉంటాయి మనకు, ప్రిఫరెన్స్ బాక్సెస్. ఆ బాక్సెస్లో మీకు సంబంధించి మీరు ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు అనెక్షర్లో ఉంటుంది వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, ఏ స్టేట్లో ఎలా ఉన్నాయి, ఏ క్యాడర్కి ఎలా ఉన్నాయి అని చెప్పి. దాన్ని బట్టి మీరు వన్ టూ త్రీ నెంబర్లు అలా లైన్ చేస్తే మిగతా అన్ని ఆటోమేటిక్ సిస్టమే ఇంటూ మార్క్ కొట్టేస్తుంది. అండ్ ఇప్పుడు డీటెయిల్ వేకెన్సీస్ చూసుకుందాం. మనం చూసుకోవచ్చు details of vacancies <clears throat> for the post of Havaldar for the year two thousand twenty four అని చెప్పి. అండ్ ఏ ఇది ఏ జ్యూరిడిక్షన్ టైప్లో దేంట్లో ఉంటుందని చెప్పి, అండ్ క్యాడర్ కంట్రోల్ అథారిటీ ఎక్కడిది, అండ్ ఎవరికి కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, అండ్ టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి. సో క్యాండిడేట్ చూజ్ చేసుకునేటప్పుడు ఇక్కడ serial number, C G C C I type, cadre control ఇవన్నీ మూడు ఇది మూడు చూసుకొని వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, వాళ్ళ కేటగిరీకి సంబంధించిన వేకెన్సీస్ దేంట్లో ఎక్కువ ఉన్నాయి, ఆ రీజియన్లో వచ్చే మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలా ఒకసారి మీరు అయితే ఖచ్చితంగా డీటెయిల్ వేకెన్సీస్ అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ రీజియన్లో ఎక్కువ ఉన్నాయి అనేటి ఇక్కడ చూసుకున్న తర్వాతే మీరు ప్రిఫరెన్స్ చూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ హవాల్దార్ వేకెన్సీస్ అయితే ఇక్కడ డీటెయిల్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ తెలుగు స్టేట్లో చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్ సంబంధించి యూఆర్కి వన్ థర్టీ త్రీ ఉన్నాయి. అండ్ హైదరాబాద్ యూఆర్కి వన్ థర్టీ త్రీ ఉన్నాయి, ఎస్సీకి సిక్స్టీ టూ ఉన్నాయి, ఎస్టీకి ట్వంటీ సెవెన్ ఉన్నాయి, ఓబీసీ ఎయిటీ సెవెన్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి థర్టీ ఉన్నాయి. టోటల్ త్రీ థర్టీ నైన్ అయితే ఉన్నాయి. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి థర్టీ ఫోర్ ఉన్నాయి. అండ్ ఇక్కడ పీడబ్ల్యూడి వాళ్ళకి సంబంధించి ఫైవ్ ఫైవ్ ఫోర్ వేకెన్సీస్ ఇవైతే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు విశాఖపట్నంలో కూడా వేకెన్సీస్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. Seven three two four one seventeen. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రెండు ఉన్నాయి, పీడబ్ల్యూడి వాళ్ళకి two one zero zero. So టోటల్గా మనకు హవల్దార్లో త్రీ ఫోర్ త్రీ నైన్ పోస్టులు అయితే ఉన్నాయి. హవాల్దార్కి సంబంధించి three four three nine vacancies అయితే ఉన్నాయి. సో మీరు చెక్ చేసుకోండి ఏ ఏ సిటీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అండ్ మీ కేటగిరీకి మీ కేటగిరీకి సంబంధించిన వేకెన్సీస్ కూడా చూసుకొని అప్పుడు మీరు ప్రిఫరెన్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనకు ఎంటీఎస్ అనేది డీటెయిల్డ్గా మనకు ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఇక్కడైతే ఇవ్వ ఇవ్వలేదు. ఈ హవాల్దార్ చూజ్ చేసుకునేటప్పుడు మాత్రం అక్కడ మెన్షన్ చేసిన వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి మీరు ప్రిఫరెన్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అండ్ అప్లికేషన్ ఫామ్ ఎవరికైనా అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ చేయండి, ఎలా చేసుకోవాలన్నా ఒకసారి చెప్పండి, వీడియో చేయండి అంటే నేను దాని మీద కూడా వీడియో తీస్తాను డీటెయిల్డ్గా. అండ్ ఇక్కడ ఇందాక చెప్పాను కదా, ఇక్కడ ఇస్తున్నారు కదా ఆప్షన్స్, ఈ ఆప్షన్స్ బట్టి మీరు కింద మీరు చూజ్ చేసుకున్న ప్రిఫరెన్సెస్ ఎన్ని ఉంటాయో దాన్ని బట్టి అక్కడ నంబరింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు మెన్షన్ చేసిన దాంట్లో ఒకటే ఒక ప్రిఫరెన్స్ ఇచ్చారు, మిగతా అన్ని ఇంటూ మార్క్స్లోకి వచ్చేసినాయి. సో అతను ఒకటే పోస్ట్ సెలెక్ట్ చేసుకున్నారు. సో మిగతా అన్నీ ఇలా వచ్చాయి. సో ఇలా మీరు మీ ప్రిఫరెన్స్ ఫామ్ని అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఫిలప్ చేసుకోండి, అదే ఫైనల్. ఎలాంటి మోడిఫికేషన్స్ అయితే ఫర్దర్గా అలో చేయరు. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అప్లికేషన్కి సంబంధించి అర్థం కావట్లేదు, ఓటీఆర్ సంబంధించి ఒకసారి వీడియో చేయండి అని చెప్తే నేను డీటెయిల్గా క్లియర్గా మెన్షన్ చేస్తాను, ఎలా చేసుకోవాలని, ఎలా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా ఫామ్ ఫిల్అప్ చేయాలని చెప్పి నేనైతే క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఎంటీఎస్ వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి. Tenth class basic qualification tenth class. మనకి ఇనిషియల్ శాలరీ వచ్చేసరికి థర్టీ సిక్స్ థౌసండ్ దాకా వస్తుంది ప్రజెంట్. అండ్ ఇది multi tasking staff and havaldar vacancies type, ఇది ఆఫీస్ వర్క్ ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. టోటల్గా మనకు Eight three two six vacancies అయితే వచ్చాయి టెన్త్ క్లాస్ వాళ్ళకి. అండ్ ఇవి మ్యాక్సిమం పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీరు అప్లై అప్లికేషన్ అయితే పెట్టుకోండి, మర్చిపోకండి. అండ్ మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ హెల్ప్ఫుల్గా మీకు జాబ్స్ సంబంధించిన కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.